Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనము. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకుని పోయిరి. ప్రియమైన వర్లరా, ఇక్కడ బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు పది మంది కనపడుతున్నారు. మరి పరలోక రాజ్యానికి సంబంధించిన ఒక ఉపమానం అనేది ఇక్కడ చెప్పబడింది. ఉపమానమే కావచ్చు, ఎంతోమంది విశ్వాసులకి ఇది ఉపయోగకరమైనది. ప్రియమైన వర్లరా, ఎందుకంటే యేసుక్రీస్తు వారు దేవుని రాజ్యానికి సంబంధించిన ఉపమానాన్ని చెప్పాడు. అంటే ప్రభు రాజ్యానికి సిద్ధపడిన వారు, సిద్ధపాటు లేనివారు, ఇట్లా దాని గురించి మనము ఆత్మీయ జీవితంలో ఎటువంటి మెలకువలు కలిగి ఉండాలో ఇక్కడ రాయబడుతుంది. ప్రియమైన వారారా, మంచి బుద్ధి కలిగిన వారండి వీళ్ళు. మంచి బుద్ధి గలవారు ఎల్లప్పుడూ కూడా పునాది మీద కట్టబడిన కట్టడం వలె ఉంటాడు. మంచి బుద్ధి కలిగిన వాడు పునాది మీద కట్టబడిన కట్టడం ఎలా ఉంటుంది? ఎంతో బలంగా ఉంటుంది, సరైనదిగా ఉంటుందండి. అలాగే ఈ మంచి బుద్ధి కలిగిన వాడు తను మంచిగా కట్టబడతాడు, ఎంతోమందికి ప్రోత్సాహకరముగా ఒక మాదిరిగా ఉంటాడు. కాబట్టి ఆత్మీయ జీవితంలో క్రీస్తు అనే పునాది మీద కట్టబడాలి, స్థిరపడాలి. ఎంతోమంది కూడా ఆ రీతిగా కట్టబడినట్లుగా వారిని కూడా సిద్ధపాటులోనికి నడిపించాలి. ప్రియమైన వర్లరా, ఈ బుద్ధి గలవారు అలాగే ఉన్నారు. ఈ రోజున మంచి బుద్ధి గలవారు ఎల్లప్పుడూ కూడా దేవునిలో కట్టబడే ఉంటారు. మంచి పునాది మీద కట్టబడినగా వారిగా ఉంటారు. మంచి బుద్ధి కలిగిన వారు ఎంతోమందికి ఒక మాదిరికరముగా ఉంటారు. మంచి బుద్ధి కలిగిన వారు ఇతరుల ఎదుట ప్రకాశించే విధముగా ఉంటారండి. ఇతరుల ఎదుట ప్రకాశిస్తారు ఒక జ్యోతుల వలె దేవుని వెలుగులో నడుస్తూ వారు వెలిగించబడుతూ ఎంతోమందికి ప్రకాశమానముగా కనబడుతూ ఉంటారు. అందుకని బుద్ధి కలిగిన వారు మాత్రమే ఆ రోజున దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళడానికి, ఆ పెండ్లి కుమారుణ్ణి కలుసుకోవటానికి, ఆ విందు గృహములో ప్రవేశించడానికి వారు చక్కటి సిద్ధపాటుతో వచ్చారు. కాబట్టి ఈ యొక్క ఉపమానం మన జీవితంలో కూడా దేవుని రాజ్యానికి వెళ్ళడానికి ఎటువంటి సిద్ధపాటును తీసుకొస్తుంది. బుద్ధి కలిగిన సిద్ధపాటు కలిగి ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి.
బుద్ధి గలవాడు ఎప్పుడూ కూడా కట్టబడే ఉంటాడు, ఎంతోమందికి ప్రోత్సాహకరంగా ఉంటాడు. ఆ రీతిగా బుద్ధి గలవారిగా దేవుళ్ళో నడుచుకోవాలి. చాలామంది దేవుడు లేడని అని అంటూ ఉంటారు, కానీ వాళ్ళ గురించి బైబిల్ గ్రంథంలో బుద్ధిహీనుడు అని రాశారు. కాబట్టి బుద్ధి గలవారు ఎల్లప్పుడూ ప్రకాశవంతముగా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.